ఫైనల్ అనమాట కోడి కాళ్ళు ఫ్రై అండ్ పెనంలో మిగిలిన రసము ఏదో ఉంటుంది కదా, కొంచెం కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా నానబెట్టు. Friends, welcome to my channel. ఏం చేస్తున్నావు అక్క?
చెరువు ఎత్తుకొని ఏమన్నా ఆ చెరువు లేదే, బయట ఉండకూడదు.
నీ సెరువే తీసుకోవాలక్క, నా మీద ఎందుకంటావు అక్క నువ్వు ఊరికనే.
పెట్టేసి పెట్టేస్తాను.
<laughs> నేను అస్సలు తగలక్క.
నా ప్లేట్ కూడా నా ప్లేట్ కూడా వదిలితే
నేను నిన్న స్నానం చేసి అప్పటికప్పుడుకే తీసి కడిగేసిన. ఈరోజు జమియా వచ్చానమాట. ఆకులన్నీ ఒలుస్తుంది మా యొక్క, మా యొక్క కాదు దుర్గాదేవి.
ఆకులన్నీ వస్తాయి. నేను నేను మొక్కజొన్న కంకులు వలుచుకుంటాను.
పుదీనా కొత్తిమీర ఒలుస్తుంది. మా అక్క మొక్కజొన్న కంకులు తెచ్చినాము. ఇదిగోండి,
ఏమో తినాలనిపిస్తుందని వలిసిపోయినప్పుడల్లా ఎత్తుకొని వస్తాను ఉంటాను.
అదిగోండి ఫోటో సెక్షన్ చేస్తాను అనమాట.
ఇప్పుడు అంతా పోనీ
దుర్గా కనపడదంట.
కనపడతాడు అంట అంటే కనపడతానే ఉండాలి అందులో మళ్ళీ కనపడదంట అంటావు.
అంటే అదే పనిగా నేను ఎప్పుడు పొరపాటు, ఇప్పుడు నేను ఇట్లా తీసుకుంటా ఉంటాక అప్పుడు వెనకాల ఉంటుంది, అప్పుడు నేనేం చేయాలా, అట్లా పడుతుందండి.
లేవే నువ్వే
నేను మామూలుగా కావాలని అయితే దుర్గానైతే వీడియోలో పెట్టడం లేదు.
పెద్దగా పట్టించుకోకూడదు ఇట్లాంటివన్నీ మనం.
ఇది వాళ్ళ వాళ్ళ దుర్గా వాళ్ళ ఆయనకి క్లారిటీ అనమాట, ఎవరికో కాదు.
వాళ్ళ ఆయన వద్దన్నాడు అనమాట. మా భార్య సెలబ్రేషన్ అయిపోతుంది యూట్యూబ్లో నాకు వచ్చేసి,
అందుకనే పాపం బాగా ఫేమస్ అవుతుందని కడుపుమంట
అందుకని వద్ద. ఎందుకంటే వాళ్ళు మొగుడు కాలేదు కాబట్టి అది బాగూడదు.
అది.
ఇది రూలు మెయిన్.
మొక్కజొన్న కంకులు అయితే ఒలుస్తుంది.
ఉడకబెట్టినాక మళ్ళీ చూపిస్తాను.
నాతో భలే ఉంటాయి తీయగా ఇస్తే కదా.
నాలుతాయి బాగున్నాయి.
నేను కొబ్బరి చిప్పలు తయారు చేశాను అనమాట సాయంత్రం కాఫీ తాగడానికి.
కొబ్బరి చిప్పల్లో కాఫీ
బాగా నున్నగా రుద్ది చూడండి ఇలా కప్పులు తయారు చేసా, కానీ పగలడమే వంపులు వంపులుగా పగిలినాయి. దీనికి అనవసరంగా బొక్క పెట్టేసిన.
ఓమ్యా
కస్తూరి వేస్తే ఉంటుంది కదా, వేస్తారా సాయంత్రం ఎట్ట తిరిగి చేయాల్సిందే దీనికి.
ఏ డౌటే నాకైతే. కేక్ కూడా వేసుకో అంతే కదా.
అండి. ఈరోజు మన వీడియో ఏమి అంటే
ఆ తాకు నొప్పి ఆ తాకు పెట్టేసేది అంతే. కొద్దిగా అట్ట నొప్పి అట్ట నొప్పి
కొబ్బరి పచ్చడి. ఈరోజు జమియాకు పోయి కొబ్బరి పచ్చడి అయితే కొబ్బరికాయలు తెచ్చినాను.
చూసుకో అట్లా తీసేసుకొని
అందుకని కొబ్బరి పచ్చడి చేసి ఇందులోకి కాంబినేషన్ అస్సలు అదిరిపోతారు. ఇది కూడా తింటావా అనిత అని అని ఆశ్చర్యపోతారు అనమాట. చాలా మంది తింటారండి, అందులో నేను కూడా ఒకదాన్ని. ఏంటివి అనేది చూపిస్తాను నన్ను చూస్తూ.
అట్లనే చేసేది.
పచ్చి కొబ్బరి
కలుపుకొని
దోరగా వేపుకొని, మొత్తం వీడియో అయితే లేదులేండి. వీళ్ళు ఏదేదో వంట అయితే చెప్తున్నారు నాకు. చూద్దాం, ఎండకాయలు అయితే బిర్యానీ అయితే చేద్దాము అనుకుంటున్నా. చూద్దాం చూద్దాం దొరక. ఇంకా ఇందులోకి టమాటాలు పచ్చళ్ళలోకి అనమాట. కొబ్బరి పచ్చళ్ళలోకి ఫ్రై ఇది అనమాట. కాళ్ళు ఇవి ఆల్రెడీ క్లీన్ చేసిన ఈ వీడియో కూడా ఉందన్నమాట, చూస్తే తెలుస్తుంది ఎలా క్లీన్ చేయాలి అనేది మన ముందు వీడియోస్లో ఉంది. ఇంక ఈ గోర్లు ఉన్నాయి కదా, ఇవన్నీ కట్ చేయాలి. నేల పాలిషులు వేయాలి వీటికి కూడా కదక్క. పచ్చిమిరకాయలు, కొబ్బరి, ఎర్రగడ్డ, టమాటా కూడా వేగుతుంది పచ్చళ్ళకి. అలానే చింతపండు కడిగి నానబెట్టుకున్నా. ఈ టమాటాలు వేగే లోపల నాకు కొంచెం చిన్న పని. ఇవి ఉన్నాయి కదా ఈ కాళ్ళు, ఇదిగోండి ఇవి ఇక్కడ ఇట్లా నల్లగా ఉంటాయి కదా కొన్ని కొన్ని వాటికి, ఇదిగోండి ఇక్కడ ఇవన్నీ తీసేసి, అలానే ఈ గోర్లు ఉంటాయి కదా, ఈ గోర్లు కూడా అన్నీ కట్ చేసేసి క్లీన్ చేసి పెట్టుకుంటాను ఆ వేగే లోపల. తర్వాత వెంటనే చేసేసుకోవచ్చు. ఈ నల్లగా ఉంటుంది కదా అంతా ఇట్లా కోసేసుకోవాలా, ఇట్లా కోసేసుకుంటున్నాం మొత్తము. ఇదిగోండి ఇలాగా తీసేసి మళ్ళీ గోర్లు ఇట్లా కట్ చేసేసుకుంటే అంతే. ఇవి ఆల్రెడీ క్లీన్ చేసినటివే కాబట్టి తొందరగా అయిపోతాయి. మాకు ఆ రోజే లేట్ అయింది కదా అక్క, లేకుంటే ఆ రోజే చేసేసేవాళ్ళం మీ మాదిరి. మొత్తం ఇట్లా అంతా అట్లానే క్లీన్ చేసుకోవాలన్నమాట. మొత్తం అలానే ఏళ్ళు మొత్తం ఇదిగోండి. అంటే ఎక్కువసేపు నిలబడుకొని ఉంటాయి కదా కోళ్ళు, అట్లా ఉండడం వల్ల ఇట్లా పాపం కాయలు కాసిపోయింటాయి అన్నమాట.
అందుకు అయ్యో
పాపం అంటున్నా తినేస్తున్నా. దాన్ని ఇలా కోసేసుకొని ఫస్ట్ ఇట్లా ఏళ్ళు మొత్తం ఇట్లా గోర్లు మొత్తం కోసేసుకొని ఇందులోకి పసుపు, ఇది కొంచెం ఉప్పు వేసేసుకొని, ఏంటి చూడు ఎట్లా చేసినారు, పావు కోడి చేసినట్టు చేశారు. నాకు రోజు
వంగ పోయిందిలే.
దీన్ని కొంచెం కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా నానబెట్టు. దీన్ని కొంచెం కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా నానబెట్టాలి. ఇందులో కొంచెము జిడ్డు అనిపిస్తుంది అనమాట. ఈ ఉప్పు ఎడవే వల్ల ఏమవుతుందంటే అదంతా బయటకు వచ్చేసి కొంచెం ఇంకొంచెం బాగా క్లీన్ అవుతాయి అనమాట. నీసు ఏదన్నా ఉంటే పోయి బాగా క్లీన్ అవుతాయి. ఒక పది నిమిషాలు ఇలానే ఉంచేద్దాం. ఇవి కొంచెం నానే లోపల పచ్చడికి రెడీ చేసుకున్నా కదా, పచ్చడి అయితే మిక్సీలో వేసేసుకొని రెడీ చేసేసుకుంటాను. మొక్కజొన్న ఒత్తులు మా అక్క ఉడకబెడుతుంది. ఇక్కడైతే అన్నీ చల్లారిపోయినాయి. ఇంకా అన్నీ మిక్సీకి వేసేసుకొని పొడి అయితే పొడి అంటున్నాం, పచ్చడి అయితే కొట్టేసుకున్నాం మిక్సీకి వేసి. పచ్చడికి అండి పచ్చడి అయితే కొట్టేస్తున్నా. ఈ కొబ్బరి పచ్చడిలో కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే కొబ్బరి కొంచెం తీయగా ఉంటుంది కదా, అందుకోసం అన్నీ ఒకేసారి వేసేసి ఒక ఎర్రగడ్డలు తప్ప ఇంకా మొత్తం
వేసి
అన్నీ ఒకేసారి. చింతపండు, కొంచెం నీళ్ళు, ఎందుకంటే మెదగాలి కాబట్టి.
చట్నీ రెడీ అయిపోయింది చూడండి. ఇంకా ఇందులో తిరగబాత ఏం లేదు, ఎందుకంటే అన్నీ నూనె వేసే కదా వేయించుకున్నాను, అందుకే ఇంకా నీళ్లు కానీ నూనె కానీ ఏం లేదనమాట ఇందులోకి. ఇది మట్టంగా నీట్గా తీసుకోవడమే. లాస్ట్లో ఏంచిన ఎర్రగడ్డలు, ఏంచినటి ఎర్రగడ్డలు అంటే ఇప్పుడు చలికాలం కదా, కొంచెం పచ్చి ఎర్రగడ్డ తిన్నా కూడా తొందరగా జలుబు అనేది వచ్చేస్తుంది, అందుకే అన్నీ ఇట్లా వేయించుకొని తినేస్తాను. ఇది ఈరోజు మా ఇంట్లో కూర. చెప్పాను కదా, దీనికి కాంబినేషన్ ఫ్రై వచ్చి చికెన్ కాళ్ళ ఫ్రై, అది కూడా చేసేద్దాం. వచ్చేసేయండి. ఇంకా కాళ్ళ ఫ్రైకి అంటే కోడి కాళ్ళు ఫ్రై, నూనె వేసుకున్నా, కాళ్ళు అయితే వేసేసుకుంటున్నా. ఇందులోకి ముందు ఆల్రెడీ ఉప్పు వేసి కడుగున్నాను కాబట్టి కొంచెం ఉప్పు చూసుకొని కుర్ర లైట్గా వేసుకొని వేసుకుంటున్నా. పసుపు కూడా వేసుకుంటున్నా. ఈ రెండు బాగా వీటి కాళ్ళకు పట్టే మాదిన బాగా కలబెట్టుకుంటున్నాను అనమాట. ఇవి బాగా పడతాయి, ఉప్పు పసుపు అనేది బాగా పడతాయి అన్నమాట.
ఇవి కూడా అయిపోయి
అవి కూడా ఉడికిపోయినాయి, మొక్కజొన్న కంకులు కూడా ఉడికిపోయినాయి. ఇంకా అవి ఉంచేసి తీసేయాలి. మీరు చూడండి, ఇలాగా బాగా ఏగాలి. చాలా బాగుంటాయండి ఈ రసం లేకైతే ఇంకా బాగుంటాయి. రసం కానీ పచ్చి పులుసు కానీ దాంట్లోకి ఇంకా బాగుంటాయి అన్నమాట తినడానికి, నంజుకోవడానికి. కూరకు పనికిరావు, గుజ్జు కూరకి వాటికి ఎంత బాగోవు, ఫ్రై అయితేనే బాగుంటాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఫ్రైయే బాగుంటాయి ఇవి. పులుసు ఇగురు అట్లా బాగుండవు. వీటిని బాగా నూనెలో ఇంకా కొంచెం బాగా వేగనీయాలి. మూత వేసేసి పెట్టేద్దాం.
ఇవి కూడా అయిపోయి
అవి తీసేస్తాను బాగా. ఇందులోకి అల్లం తెల్లగడ్డ కచ్చా పచ్చాగా దంచి పెట్టుకుంది. ఓకేనా? ఇవి బాగా ఇందులో కలిసేగా
నూనె ఉంది. నూనె మళ్ళీ వేసావా?
మళ్ళీ కొంచెం వేసాను.
ఆ.
బాగా కలిపేసుకున్నాం దీనికి పట్టేమైనా. ఇది కొంచెం వేగినాక ఇందులోకి ఏమేమి వేస్తాను మసాలా అనేది చూద్దాం. ఓకేనా? ఇందులోకి మిరియాల పొడి, ధనియాల పొడి, కొంచెం మిరప్పొడి, కొంచెం కాదులేండి, బాగా కొంచెం కారంగా ఉండాలి కాబట్టి కొంచెం మిరప్పొడి. ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇవన్నీ బాగా దీనికి కలిసేట్టుగా కలుపుకున్నాం.
పెట్టుకొని కొంచెం సేపు ఉడకనిద్దాం. అన్నీ దానికి బాగా పట్టాలి కదా, ఉప్పు కారం మసాలా అంతా బాగా పట్టేట్టుగా ఉడకబెడదాం. ఉడకబెడదాం కాదు, ఏంచుదాం. సిమ్లో పెట్టాను కూడా. లాస్ట్ ఫైనల్ కొంచెం కరివేపాకు కొత్తిమీర, మంచి స్మెల్ బాగా వస్తుంది అని ఇవైతే వేసుకుంటాం. వేసేసి కలిపేసి దుర్గా వెయిటింగ్ అనమాట. కూర తీసేసి ఇందులో అన్నం వేసుకొని తింటుంది దుర్గా.
మసాలా
చాలా బాగుంటుంది. ఇది వేగిన మసాలా ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. ఓకేనా, కలిపేసుకొని అయిపోయింది ఫైనల్ అనమాట. కోడి కాళ్ళు ఫ్రై అండ్ పెనంలో మిగిలిన రసము ఏదో ఉంటుంది కొంచెం అన్నం వేసుకొని ఇలా అయితే ఫ్రై చేసుకొని ఎత్తుకొని వచ్చాను అనమాట దుర్గాకి.
అయితే కదా.
ఇలా అండి, చూసారు కదా మన వీడియో. మన వీడియో అయితే ఇంతే ఈరోజుకి. మన వీడియో నచ్చితే వీడియో కన్నా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.